షెర్లాక్ హోమ్స్ మరియు డాక్టర్ జాన్ వాట్సన్ లండన్ నుంచి డోవర్ వెళ్లే రైలు కంపార్ట్మెంట్లో కూర్చొని ఉన్నారు. హోమ్స్ ఒక వార్తాపత్రిక చదువుతూ లండన్లో జరుగుతున్న చైన్ దొంగతనాల గురించి ఆలోచిస్తున్నాడు. హోమ్స్, ఈ చైన్ దొంగతనాలు స్కాట్లాండ్ యార్డ్ను గందరగోళానికి గురి చేస్తున్నాయి. ఎటువంటి క్లూ కూడా లేకుండా దొంగలు తప్పించుకుంటున్నారు అని వాట్సన్ అంటాడు. వాట్సన్, నీ సిగరెట్ను ఆపు. ఈ కంపార్ట్మెంట్లో ఒక విచిత్రమైన వాసన వస్తోంది. ఫ్రెంచ్ టొబాకో లాంటిది. లండన్లో ఈ బ్రాండ్ చాలా అరుదు. అతడు రైలు కంపార్ట్మెంట్లోని ఇతర ప్రయాణికులను గమనిస్తాడు. ఒక యువకుడు గోధుమ రంగు టోపీ ధరించి చేతిలో ఒక చిన్న గాయంతో నీరసంగా కిటికీ వైపు చూస్తున్నాడు. వాట్సన్, ఈ దొంగతనాల వెనుక ఒక సంస్థాగత గ్యాంగ్ ఉంది. కానీ ఇందులో ఏదో ఊహించని మలుపు ఉంది. నా అనుమానం, ఇది కేవలం చైన్ దొంగతనం కాదు అని హోమ్స్ చెబుతాడు, తన కళ్ళు ఆ యువకుడిపై స్థిరంగా ఉంచుతూ. రైలు నుంచి దిగిన తర్వాత హోమ్స్ మరియు వాట్సన్ లండన్లోని ఒక రద్దీగా ఉండే మార్కెట్ వీధిలో జరిగిన తాజా చైన్ దొంగతనం స్థలానికి వెళ్తారు. బాధితురాలు మిస్ అమేలియా థామస్ ఒక యువతి. తన బంగారు చైన్ ఒక సైకిల్ పై వచ్చి వ్యక్తి లాగేసుకున్నాడని చెబుతుంది. హోమ్స్ సంఘటనా స్థలాన్ని పరిశీలిస్తాడు. అతను ఒక విరిగిన సిగరెట్ బట్ను, సైకిల్ చక్రం గీతను మరియు ఒక చిన్న రాగి బటన్ను గమనిస్తాడు. ఈ బటన్ ఒక ఖరీదైన కోటు నుండి వచ్చింది. వాట్సన్, ఇది సాధారణ దొంగ ధరించే వస్త్రం కాదు అని హోమ్స్ అంటాడు. అమెలియా చెబుతుంది, అతను చాలా వేగంగా ఉన్నాడు సార్, కానీ అతని చేతిలో ఒక గాయం ఉంది మరియు అతని కోటు కొంచెం చిరిగినట్టు కనిపించింది. హోమ్స్ ఆలోచనలో పడతాడు. ఒక ఖరీదైన కోటు, ఫ్రెంచ్ టొబాకో, సైకిల్ ఇవన్నీ ఒక అసాధారణమైన కథను చెబుతున్నాయి. తిరిగి బేకర్ స్ట్రీట్లో హోమ్స్ తన గమనికలను విశ్లేషిస్తాడు. అతను గమనించిన విషయాలు: దొంగతనాలు రద్దీగా ఉండే ప్రదేశాల్లో జరుగుతున్నాయి, కానీ ఎంచుకున్న బాధితులు అందరూ ఒక నిర్దిష్ట సమాజ వర్గానికి చెందినవారు, మధ్యతరగతి మహిళలు. సిగరెట్ బట్లు ఫ్రెంచ్ బ్రాండ్వి, లండన్లో ఒకే ఒక టొబాకో దుకాణంలో దొరుకుతాయి. రాగి బటన్ ఒక ఖరీదైన కోటు నుండి వచ్చింది. ఇది దొంగలు సాధారణ నేరస్తులు కాకపోవచ్చని సూచిస్తుంది. సైకిల్ గీతలు, గాయాలు ఉన్న చేతులు ఇవి ఒక గ్యాంగ్ యొక్క పని అని తెలియజేస్తున్నాయి. హోమ్స్ ఒక అనుమానాన్ని వ్యక్తం చేశాడు. వాట్సన్, ఈ దొంగతనాలు కేవలం బంగారు కోసం కాదు. ఇందులో ఏదో పెద్ద పథకం ఉంది. ఈ బాధితులు ఎందుకు ఎంచుకోబడ్డారు? వారి చైన్లో ఏదో రహస్యం దాగి ఉంది. హోమ్స్ మరియు వాట్సన్ ఫ్రెంచ్ టొబాకో అమ్మే దుకాణానికి వెళ్తారు. దుకాణం యజమాని మిస్టర్ డుపాంట్ ఒక ఆహ్లాదకరమైన ఫ్రెంచ్ వ్యక్తి. కానీ హోమ్స్ అతని కంటి చూపులో ఒక ఆందోళనను గమనిస్తాడు. డుపాంట్ చెబుతాడు, ఈ సిగరెట్లు కొనే వాళ్ళల్లో ఒకరు జేమ్స్ కార్లైల్, ఒక సైకిల్ రిపేర్ షాప్లో పనిచేస్తాడు. సైకిల్ షాప్కు వెళ్లిన హోమ్స్ కార్లైల్ను గమనిస్తాడు. అతని చేతిలో గాయం, రాగి బటన్ లేని కోటు అన్ని సంఘటనా స్థలాల్లో దొరికిన క్లూస్తో సరిపోతాయి. కానీ హోమ్స్కు ఒక అనుమానం. కార్లైల్ ఒక సాధారణ దొంగ కాదు. అతను ఎవరో పెద్ద వ్యక్తి కోసం పనిచేస్తున్నాడు. హోమ్స్ ఒక బాధితురాలి చైన్ను మైక్రోస్కోప్ కింద పరిశీలిస్తాడు. హోమ్స్ గమనిస్తాడు, చైన్లో ఒక చిన్న లాకెట్ ఉంది. దానిలో ఒక సూక్ష్మమైన కోడ్ రాసి ఉంది. వాట్సన్, ఈ చైన్లు కేవలం ఆభరణాలు కాదు. ఇవి ఒక రహస్య సందేశాన్ని మోసుకెళ్తున్నాయి. బహుశా ఒక అంతర్జాతీయ గూఢచార బృందం యొక్క కోడ్. హోమ్స్ డుపాంట్ను మళ్లీ ప్రశ్నిస్తాడు. డుపాంట్ ఒక సాధారణ దుకాణదారుడు కాదని తెలుస్తుంది. అతను ఒక రిటైర్డ్ ఫ్రెంచ్ గూఢచారి, లండన్లో ఒక రహస్య కోడ్ను రక్షించే పనిలో ఉన్నాడు. కానీ ఆ కోడ్ ఉన్న చైన్లను ఒక విదేశీ గ్యాంగ్ దొంగిలిస్తోంది. దాన్ని డీకోడ్ చేసి అంతర్జాతీయ రహస్యాలను బయటపెట్టాలని చూస్తోంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్. జేమ్స్ కార్లైల్ కూడా ఒక డబుల్ ఏజెంట్. అతడు డుపాంట్ కోసం పనిచేస్తూ గ్యాంగ్లో చొరబడి వారి పథకాన్ని బయటపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ అతని కవర్ బయటపడే ప్రమాదం ఉంది. హోమ్స్ ఒక ఉచ్చు రూపొందిస్తాడు. అతను కార్లైల్తో కలిసి ఒక నకిలీ చైన్ను గ్యాంగ్కు అందిస్తాడు. దానిలో తప్పుడు కోడ్ ఉంటుంది. స్కాట్లాండ్ యార్డ్ సహాయంతో హోమ్స్ గ్యాంగ్ను ఒక రహస్య సమావేశంలో పట్టుకుంటాడు. అక్కడ వారు కోడ్ను డీకోడ్ చేయడానికి ప్రయత్నిస్తారు. గ్యాంగ్ లీడర్ ఒక రష్యన్ నేరస్తుడు అరెస్ట్ అవుతాడు. డుపాంట్ తన రహస్యాన్ని రక్షించినందుకు హోమ్స్కు కృతజ్ఞతలు చెబుతాడు. కానీ హోమ్స్ చెబుతాడు, మిస్టర్ డుపాంట్, నీవు నీ రహస్యాలను ఇంత సులభంగా చైన్లలో దాచకపోతే ఈ గందరగోళం జరిగేది కాదు. రైలులో తిరిగి లండన్కు వస్తూ వాట్సన్ అంటాడు, హోమ్స్, ఒక సాధారణ చైన్ దొంగతనం నీ చేత ఒక అంతర్జాతీయ గూఢచార కథగా మారింది.
సెర్లాక్ హోమ్స్ యొక్క ఇన్వెస్టిగేటివ్ స్టోరీస్ కొత్తవి క్రియేట్ చేసి మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. నా పేరు RenatiShiva. Stay tuned to my next video.